గోమాత శ్రీ మహాలక్ష్మి స్వరూపం. జగన్మాత అయిన శ్రీ మహాలక్ష్మి ఈ లోకంలో నాలుగు రూపాలలో ఉంటుంది. అది ఒకటి జగన్మాత, అంటే మనకు జన్మనిచ్చిన తల్లి. రెండు గోమాత అంటే గోవు. మూడవది భూమాత, భూదేవి. నాలుగవది శ్రీమాత, దేవాలయంలోని అమ్మవారు. మనకు కష్టాలు బాధలు వచ్చినప్పుడు వాటిని తొలగించడానికి మహాలక్ష్మి ఈ నాలుగు రూపాలలో మనతో పాటు మన మధ్యనే ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుంది. గోమాత జగన్మాత ఆదిదేవత అయిన శ్రీ మహాలక్ష్మి యొక్క వెయ్యి నామాలలో ఒక నామం. అంటే గోమాత సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి యొక్క స్వరూపం. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు. గోవుకు మనం ప్రదక్షిణం చేస్తే సాక్షాత్తు మహాలక్ష్మికి మరియు ముప్పై మూడు మంది కోట్ల దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. అలాగే గోవుకు పచ్చగడ్డి తినిపిస్తే సాక్షాత్తు మహాలక్ష్మికి నైవేద్యం పెట్టినట్లే. గర్భగుడిలో దేవుని విగ్రహాన్ని మనం తాకి మన చేతులతో అలంకరణ చేయడానికి అనుమతించరు. కానీ మనం గోవుకు అలంకరణ చేస్తే సాక్షాత్తు పరదేవతకు అలంకరణ చేసినట్లే. గోవులు దూడలు నేల మీద నడిచి వెళుతుంటే వాటి వెనుకన మనం నడిచినప్పుడు వాటి కాళ్ళు నుండి లేచినటువంటి మట్టి దుమ్ము మన మీద పడుతుంది. అప్పుడు మనం ఒక పవిత్ర గంగా స్నానం చేసినట్లు. ఇటువంటి పవిత్రత ఒక్క ఆవుకు మాత్రమే ఉంది ఈ భూమిపైన. గోవులకు సేవ చేయడం వలన ఎన్నో జన్మలలోని పాపాలన్నీ కూడా నశిస్తాయి. మంచి సంతానం కలుగుతుంది. సులభంగా దైవానుగ్రహం లభిస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎల్లప్పుడూ శుభమే జరుగుతుంది. అటువంటి గోవును హింసించడం, గోవును చంపడం చేస్తే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని అవమానించినట్లే. అలా చేయడం మహాపాపం. మహాపాతకాలలో గోహత్య మహాపాతకం ఒకటి. ఎన్ని జన్మలు ఎత్తినా ఈ పాప ఫలాన్ని అనుభవిస్తూనే ఉండాలి. గోవులకు హాని చేస్తే ఆగ్రహించువాడు గోవిందుడు, గోవులను రక్షించువాడు శ్రీ మహావిష్ణువు. గోవులకు హాని చేసి తర్వాత దేవతలను ఎంత ప్రార్థించినా దేవతానుగ్రహం లభించదు. గో అనగా గోవులు, పశువులు, ధర్మం, భూమి, జలం, ఆకాశం, వేదం, వాక్కు అని. వీటన్నింటినీ రక్షించువాడే గోవిందుడు. మరి విన్నారు కదండి గో గోవుకు ఉన్నటువంటి ప్రాముఖ్యత. గోమహాలక్ష్మిని మనం పూజిస్తే సర్వదేవతలను పూజించినట్లే.